టవర్ వంగవీటి రంగ గారి హత్య ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి అధికారానికి దూరం చేసింది ఇప్పుడు కూటమి గవర్నమెంట్ కూడా అదే తరహా వల్లభనేని వంశీ విషయంలో కూడా వ్యవహరిస్తుంది అన్నట్టుగా పేర్ని నాని గారు నిన్న కామెంట్స్ చేయడం జరిగింది అసలు ఆయన కామెంట్స్ ని ఏ విధంగా చూడొచ్చు వైసీపీ ఏం ఆలోచిస్తుంది వల్లభనేని వంశీ విషయంలో సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ప్రజెంట్ మనతో పాటే సీనియర్ జర్నలిస్ట్ అరవింద్ కొల్లి గారు ఉన్నారు అసలు పేర్నినని కామెంట్స్ నే విధంగా వచ్చి ఒకసారి ఆయన విషయం ఆయన మాటలు మనం తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం సార్ నమస్కారం సార్ సార్ వల్ల వంశీ గత మూడు నెలలుగా కూడా జైల్లోనే ఉన్నాడు సో అతని హెల్త్ ఇష్యూస్ కూడా అన్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి సార్ ఈ నేపథ్యం నేపథ్యంలో నేను నెల్లి మాట్లాడాడు పేర్నినా అని బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఇదే కామెంట్స్ చేశాడు అంటే అప్పుడు రంగా హత్య రామారావు గారిని దూరం చేసింది అధికారానికి ఇప్పుడు కూటమి గవర్నమెంట్ కూడా అదే తరహా వ్యవహరిస్తుంది ఇది మంచి పద్ధతి కాదన్నట్టు మాట్లాడారు అసలు దీన్ని ఎలా ఎలా అర్థం చేసుకోవాలంటారు సార్ అంటే ఒకటి అయితే క్లియర్ పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవటం అనే క్రమంలో ఆ రకమైనటువంటి మాట మాట్లాడినట్టుగా అనిపించింది నాకైతే ఓకే కానీ ఒకటి క్లియర్ గా చెప్పాల్సినటువంటి అంశం ఉంది ఇక్కడ ఒక పక్కన పల్లభైన వంశీ ఆరోగ్యం పాడవుతోంది అనేది వాస్తవం పల్లభైన వంశీ శ్వాస సంబంధితమైనటువంటి అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు అనేది వాస్తవం అదే సందర్భంగా ఆయన రెండు రోజులు కస్టడీకి వచ్చారు జైలు నుంచి జుడిషియల్ కస్టడీ నుంచి పోలీస్ కస్టడీకి వచ్చారు ఇది వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ గవర్నమెంట్ పెట్టినటువంటి కేసు విషయంలో ఆయన వైసీపీ పొలిటికల్లీ మోటివేటెడ్ కేసు కానీ అప్పట్లో దానికి సంబంధించినటువంటి విమర్శలు కూడా వచ్చినాయి విమర్శలు అనేది సహజంగా ఉన్నప్పటికీ ఇక్కడ గమనించాల్సినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే వైసీపీ గవర్నమెంట్ పెట్టినటువంటి కేసులు ఇప్పుడు జైల్లోనే అరెస్ట్ అయ్యి అంటే మళ్ళీ రిమాండ్కి తీసుకెళ్ళి మళ్ళీ కోర్టుకు తీసుకెళ్ళి రిమాండ్ రాయించుకొచ్చి మళ్ళీ అడిషనల్ రిమాండ్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు ఇక్కడ అక్కడ గమనించాల్సిన అంశం ఏంటి వైసీపీకి సంబంధించినటువంటి రాజకీయ పరమైనటువంటి ఉద్దేశం దీన్ని పొలిటికల్గా ఉపయోగపెట్టుకునేటువంటి క్రమం అది ఒక పక్కనే కనిపిస్తుంది కానీ దీనికంటే ముఖ్యమైనటువంటి అంశం ఇంకోటి ఇక్కడ ఈ ఈ అంశంలో ఆయన పేర్ని నాని ప్రస్తావించినటువంటి వంగవీటి మోహన్ రంగా సంబంధించిన అంశాన్ని అది వాళ్ళ వంగవీటి మోహన్ రంగ అనుచరులుగా గతంలో ఉండి ఇప్పుడు తెలుగుదేశంలో నా ప్రముఖ నాయకులుగా ఉన్న చాలామంది దాన్ని విమర్శిస్తున్నారు అంటే తెలుగుదేశం పార్టీ మూలంగా అంటే దాన్ని కులాల వంగవీటి మోహన్ హత్యని కులాల సమస్యగా రాజకీయ పార్టీ రాజకీయ పరమైనటువంటి అంశంగా రాజకీయ పరమైనటువంటి ఘర్షణగా కులాల ఘర్షణగా దాన్ని ఎస్టాబ్లిష్ చేసి దాన్ని పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకున్నారు అని అప్పట్లో కాంగ్రెస్ మీద ఉన్నటువంటి విమర్శలు కాపునాడు అనేటటువంటి పార్టీ అంటే ఒక సంస్థ తోటి దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నారు అనేటువంటి అంశం ఇక్కడ ఆ అంశాలు దానికి సంబంధించినటువంటి పొలిటికల్ అడ్వాంటేజెస్ వాటిని పక్కన చూస్తే ఈరోజు పేర్ని నాని చేసినటువంటి ప్రకటన కానీ అదే సందర్భంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు కానీ ఆ రకమైనటువంటి డైరెక్షన్లో తీసుకెళ్ళటానికి వైసీపీ ప్రయత్నిస్తోంది అనే ప్రశ్న ఆ రకమైనటువంటి చర్చ అయితే మొదలైంది ఇక్కడ ఇది ఇది కాసేపు పక్కన పెట్టి ఆలోచిద్దాం మనం ఒక అంశంలో అరెస్ట్ అయినటువంటి ఒక్కొక్క కేసులో అరెస్ట్ అయినటువంటి వల్లభనే వంశీ తర్వాత వరుసగా ఉన్న ఒక రెండు పలు కేసుల్లో డిమాండ్ ఎక్స్టెన్షన్ అనేది జరుగుతుంది ఇక్కడ వల్లభనే వంశీ చేసినటువంటి గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ చంద్రబాబు మీద కానీ లోకేష్ మీద కానీ భువనేశ్వర్ మీద కానీ చేసిన వ్యాఖ్యల్ని పదే పదే ముందుకు తీసుకురావడం ద్వారా ఆ రోజు మాట్లాడినటువంటి మాటలకి రోజు అనుభవిస్తున్నాడు అనేటువంటి చర్చ ఉంది ఈ అంశంలో కోర్టులో ఈ కేసులు నిలబడతాయా లాంగ్ లో ఈ కేసులు నిజంగానే శిక్ష దిశగా వెళ్తాయా అనేది పక్కన పెడితే ఈరోజు అయితే ప్రస్తావన అయితే అతను సఫర్ అవుతున్నాడు అనేది వాస్తవం ఇంత చర్చలో ఒకటి గమనిస్తున్నారా లేదా మీరు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీలో వల్లభనయను వంశీ సామాజిక వర్గం ఎక్కువగా సంతోషపడుతున్నారు వల్లభనయను వంశీకి ఏదైతే ఈరోజు జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్ కానీ దీని పట్ల ఆ రకమైనటువంటి సాటిస్ఫాక్షన్ కానీ ఆ రకమైనటువంటి సానుకూలమైనటువంటి ఉంటే జైలు జీవితం పట్ల లేదా అండర్ ట్రయల్ హైదీగా ఉండటం పట్ల కేసులు ఎదుర్కోవటం పట్ల వల్ల వంశం వంశీ సఫర్ అవ్వటం పట్ల వాళ్ళు ఆ వర్గాల్లో ఎక్కడ సానుకూతి వ్యక్తం కావట్లేదు దానికి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి కానీ లేదా ఒక సామాజిక వర్గానికి కానీ వ్యతిరేకమైనటువంటి వాళ్ళు ఈరోజు సంతోషపడుతుంది అంటే ఈరోజు వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారు ఈ వ్యతిరేకత వ్యక్తం చేసే క్రమంలో గమనించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే వల్లభనేని వంశీకి నిజంగానే అంటే రంగాలాగా రంగా గారి హత్య సందర్భంగా జరిగినటువంటి ఘర్షణలు అక్కడ వచ్చినటువంటి చర్చ నేనేమి కంక్లూజన్ చెప్పట్లా ఆ రకమైనటువంటి చర్చ ఆ రకమైనటువంటి ఏదైతే రాజకీయ పరమైనటువంటి పోలరైజేషన్ ఏదైతే ఉందో రాజకీయ పరమైన సమీకరణాలకు కారణమైనటువంటి ఆ ఘటనకి ఈ ఘటనకి పోలికుండే అవకాశం లేదు ఎందుకు అక్కడ ఆ కులం గంగా కులం అండగా నిలబడింది అండగా అధికార పార్టీకి వ్యతిరేకంగా నిలబడింది అనేటటువంటి పోలరైజేషన్కి కారణమైనటువంటి పార్టీ ఘటనని ఈ ఘటనని అసలు రెండోది వల్లభనే వంశీకి ఆ రకమైనటువంటి పరిస్థితి రావాలి వల్లభనేని వంశి ఆ రకమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవాలి ఎవరు అనుకోవట్లేదు ఒకటి వల్లభనేని వంశీ సఫరింగ్ ఆ సఫరింగ్ ని పట్ల ఇక్కడ సానుభూతి వ్యక్తంగా అట్లా అనే ఒక రాజకీయ పరంగా అంశాన్ని కీలకంగా తీసుకొని ఆలోచిస్తే ఆ రకమైనటువంటి పోలరైజేషన్ వచ్చే ఛాన్స్ లేదు అనేది చెప్పడానికి అవుతుంది సార్ మొదటి నుంచి కూడా అంటే అరెస్ట్ అయినప్పటి నుంచి కూడా వల్లభనేని వంశీని చంపడానికి కుట్ర జరుగుతుందంటూ వైసీపీ ఆరోపిస్తూనే వస్తుంది సో మొదటి నుంచి కూడా ఇప్పుడు పెరిని కూడా అదే చెప్పాడు సో నిజంగా ఆ ప్రయత్నాలు అంటే జరుగుతున్నాయా అలా చేస్తారా అంటే వల్లభనే వంశీని జైల్లోనే చంపేయాలనుకుంటున్నారు అని ఏదైతే ఆరోపణలు వస్తున్నాయో ఆ ఆరోపణలకి శాంటిటీ లేదు ఎక్కడా దానికి సాధికారికత లేదు కానీ ఆ ఆరోపణలు ఉన్నటువంటి ఆ ఆరోపణలు ఉన్నటువంటి రాజకీయ అంశాలు అదే సందర్భంలో దానికి ఆధారంగా జరుగుతున్నటువంటి సమీకరణలు వీటి ఇంతవరకు మాత్రమే ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా అక్కడ ఒక రాజకీయ పరమైనటువంటి చర్చ జరుగుతుందనేది అర్థం చేసుకోవాలి రెండోది ఇంకొక ముఖ్యమైన విషయం గమనించాలి అందరూ సహ జీవిలో ఉన్నటువంటి చర్చ ఏమొస్తుంది వల్లభదైన వంశీ మద్దతువరలో వస్తుంది ఏం చర్చ వస్తుంది వైసీపీ సానుభూతి పరం ఏం చర్చ వస్తుంది ఇంత జరుగుతున్నా వైసీపీ సరిగ్ సరైన స్థాయిలో స్పందించట్లేదు అనే అభిప్రాయం అయితే వ్యక్తం అవుతుంది సరైన స్థాయి స్థాయిలో అంటే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థ కానీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానీ ఉన్నటువంటి పరిస్థితి అది గతంలో వీళ్ళు చంద్రబాబు మీద యాభై మూడు రోజుల అధికారం వాళ్ళ అధికారం పెట్టుకుని ఏదైతే పెట్టారో ఒక కేసులో బెయిల్ రా కానీ ఇంకో కేసు పెట్టడం ఏదైతే చేశారో ఈ రకమైనటువంటి పరిస్థితి భారతదేశంలో అమల్లో ఉన్నటువంటి క్రిమినల్ ప్రొసీజర్ కూడా సిఆర్పిసిలో కానీ ఇండియన్ పీనల్ కూడా ఐపీసీలో ఉన్నటువంటి కానీ ఒక లూప్ హోల్ ఓకే ఆ లూప్ హోల్ని ఆటోమేటిక్గా వాళ్ళు చేశారు దాన్ని మనం ఏం చేయలేము ఇప్పుడు వ్యక్తిగా మనం ఏం చేయలేం శక్తిగా ఏం చేయలేం పార్టీగా ఏం చేయలేము వాళ్ళ అధికారంలో ఉన్న పార్టీ కానీ ప్రతిపక్షం ఉన్న పార్టీ కానీ ఏం చేయలేదు ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏం చేయలేదు అని నేను ఎందుకన్నానంటే వైసీపీ హైల్లో పెట్టిన కేసులో ఇప్పుడు లేటెస్ట్ గా కస్టడీ అయిపోయింది నిన్న కస్టడీ అయిపోయింది ఇది మొత్తం చర్చలో న్యాయపరమైనటువంటి ప్రొసీజర్ కొనసాగుతుంది చివరికి ముగింపు వస్తుందన్న దానికి మనం ఏం చెప్పలేము సార్ మీరు అన్నట్టు వైసీపీ పెద్దగా రెస్పాండ్ అవ్వట్లేదు అని విమర్శలు వస్తున్నాయి కదా వెళ్ళబడిన నిమిషంలో అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేస్తే ఆయన చిన్న బెయిల్ కొట్టించడానికి కూడా సుప్రీంకోర్టు అడ్వకేట్లని సిద్ధార్థులు తన రంగంలోకి దించుతారు ఇక్కడ మూడు నెలలు అవుతున్న వల్లభ నిమిషంలో కేవలం పొన్నవాళ్ళు సుధాకర్ తప్పితే ఇంకొక అడ్వకేట్ ని ఆయన తీసుకురాడు సో ఇది కంపేర్స్ చేసేసి అక్కడ సుప్రీంకోర్టు బెయిల్ విషయంలో కూడా సుప్రీంకోర్టు అడ్వకేట్ తీసుకొస్తున్నారు మీరు మాత్రం సుధాకర్ రెడ్డిని స్టార్ లాయర్ గా వైసీపీ చూస్తుందేమో ఆయనే దానికి సొల్యూషన్ తీసుకొస్తారని భావిస్తుంది చూద్దాం ఏమవుతుందో Cal